Hi friends, welcome back my channel. ఈరోజు నేనైతే అల్లనేరు వనకు పోదామని అయితే బయలుదేరిన. బయటకు వచ్చేసరికి అయితే పొట్టు పొట్టు వర్షం పడ్డది, ఇప్పుడే తెలిసింది. చినుకులు చినుకులు పడుతున్నాయి. ఇక నేనైతే బండి అయితే తీసుకొని స్టార్ట్ అయిపోయినా. వర్షం పడితే మాత్రం మొత్తం చిత్తడి చిత్తడి ఉంటుంది మొత్తం ఊరు మొత్తము. రోడ్ల పండి కూడా గలీజ్ గలీజ్ అయిపోతుంది, వాటర్ అయిపోతుంది, మొత్తం ఆగమం అయిపోతుంది. ఇక చూడండి ఒకసారి, ఇప్పుడిప్పుడే ఎరిసింది, లైట్ లైట్గా చినుకులు కూడా పడుతున్నాయి. ఇక విలేజ్ కూడా దాటేసినాం, ఆ విలేజ్ దాటేసి ఇక వెళ్ళిపోతా ఉన్నా. ఇక ఇక్కడ చూడండి, ఇక్కడ రెండు రోడ్లు వచ్చినాయి కదా. లెఫ్ట్ సైడ్ పోతేనేమో దామరకుంట, రైట్ సైడ్కి వెళ్తేనేమో బానందపూర్ వెళ్తాం. రైట్ సైడ్కి బానందపూర్కి మా ఊరికి 3 కిలోమీటర్ డిస్టెన్స్ దూరంలో ఉంటుంది. ఇక కొంచెం దూరం పోయిన తర్వాత ఇక లెఫ్ట్ తీసుకున్న చూడండి, ఈ చిన్న రోడ్ ఉంది కదా, ఈ రోడ్ నుంచి వెళ్ళాలి. ఈ రోడ్ వచ్చేసి పాండురంగ ఆశ్రమం వెళ్తుంది డైరెక్ట్ ఈ రోడ్డు. ఈ రోడ్ నుంచి కొంచెం ముందు పోయిన తర్వాత ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ లోనే మనకు లెఫ్ట్ సైడ్ లో ఫారెస్ట్ కనిపిస్తుంది. ఇక ఫారెస్ట్ చాలా పెద్ద ఉంటుంది, 152 ఎకరాల ఫారెస్ట్ ఇదంతా. ఫారెస్ట్ అయితే అలనేరు చెట్లు ఉన్నాయి. నేను ఒకసారి ఇక్కడ వచ్చినప్పుడు చూసిన, ఇక్కడ ఒంటి మామిడి కుంట అని ఒక చెరువు ఉంటది. ఆ చెరువు పక్కనే ఒక 150 నుంచి 200 మొక్కల దాకా ఉంటది అలనేరు చెట్లు. నేను చూసిన ఒకసారి, ఇప్పుడు సీజన్ కదా, ఈ సీజన్లో కాసినో లేదా అని ఒకసారి నేను తీసుకొని కాస్తే తిందామని నేనైతే బయలుదేరుతున్నా. ఒకసారి చూడండి, అక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ అవే అలనేరు చెట్లు. ఒకసారి చూడండి, డౌన్కి కూడా వెళ్దాం, లోపలికి బండి తీసుకొని లోపలికి వెళ్దాం. చూడండి, వచ్చేసిన పైన లోపలికి అయితే వచ్చేసిన. ఒకసారి చూడండి, ఈ చెట్లన్నీ మొత్తం ఇవన్నీ అలనేరు చెట్లే చూడండి. ఇక నేనైతే రాగానే నాకు అయితే ఒక 3 దొరికినాయి పండ్లు. ఒకసారి చూడండి, 3. ఇక 3 అయితే చాలా బాగున్నాయి, టేస్ట్ అయితే మంచిగా ఉన్నాయి. ఎందుకంటే ఇది హైబ్రిడ్ కదా, మంచి టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఇక చాలా ఎతికినా దొరకలేదు. ఒక్కసారి ఈ చెట్టు చూడండి, ఒకసారి డిఫరెంట్గా ఉంది చెట్టు. ఎవరికైనా ఈ చెట్టు నేమ్ తెలుసుంటే కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా ఈ చెట్టు ఫారెస్ట్లో. ఇక ఈ చెట్టును చూసుకొని మొత్తం మళ్ళీ ఒకసారి ఎతికినా, వెతికేసరికి లాస్ట్కు నాకు వెళ్ళే మూమెంట్లో నాకైతే చాలా పండ్లు దొరికినాయి, చాలా మంచిగా ఉన్నాయి. ఒకసారి చూడండి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి అల్లనేరు పండ్లు. ఇక ఈ సీజన్లో తింటానో తినను అనుకున్నా కానీ మంచిగా నేచురల్గా మనకు ఫారెస్ట్లో దొరికినాయి అయితే నేను తిన్నా. అల్లనేరు పండ్లు మొత్తం చాలా బాగున్నాయి టేస్ట్. ఇక ఫైనల్ అయితే మొత్తం తెంపుకొని ఇక తినేసి ఇక బయలుదేరి తిన్నా. ఒకసారి నాలుకే చూడండి, నాలుకే కలర్ చేంజ్ అయిపోయింది. ఇక వర్షం కూడా కొడతట్టే ఉంది, చిన్న చిన్న చినుకులు కూడా వస్తున్నాయి. ఓకే, మరి ఇలాంటి మరిన్ని వీడియో కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా.